చక్క అమ్మ భగవాన్ శరణం. మనము సత్యలోకములో ఉన్నాము. ఇది ఎంతటి అద్భుతమైన లోకం అంటే, ఎందుకంటే ఇంతటి గొప్ప పుణ్యక్షేత్రములో మనం ఇప్పుడు ఉన్నాము. మరి దీని పేరే ఏమిటంటే సత్యలోకము. మరి ఇప్పుడు ఆనందంగా ఆ అమ్మవారు, ఆ పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ చెప్పిన గొప్ప సందేశం విందాము. మరి మనిషికి ధనము అవసరము, కానీ మరి ధనముతో పాటు అనుగ్రహము కూడా అవసరము. మరి అనుగ్రహం కావాలి కదా. అనుగ్రహం అనేది ఆటంకాల రూపంలో వస్తుంది, లేదంటే నీకు పరిష్కార రూపంలో వస్తుంది, లేదు అంటారా మీ అందరికీ కూడా ఛాలెంజెస్, జీవితంలో ఛాలెంజెస్ రూపంలో వస్తుంది, ఎన్నో రకాలుగా వస్తుంది, ఎన్నో ఆటంకాల రూపంలో వస్తుంది. కానీ ప్రతీదీ కూడా నీ ఎదుగుదల కోసమే. గుర్తుపెట్టుకోండి, భగవంతుడు నిన్ను సహాయం చేయడానికి, నీ జీవితంలో ఎదుగుదలకి సహాయం చేస్తున్నారు. జై బోల పరంజ్యోతమ్మ భగవానికి జై. కన్న తండ్రి రారా నా కల్కి రారా, భూమిపై నీ ఉన్నావని ఎవరో చెప్పారు, ఉరుగులతో పరుగులతో నిన్ను చూడవచ్చాను, భూమిపై నీ ఉన్నావని ఎవరో చెప్పారు, ఉరుగులతో పరుగులతో నిన్ను చూడవచ్చాను. కన్న తండ్రి రారా నా కల్కి రారా, మధురమైన నీ నామం నిరతమునే తలచితిని, దివ్యమైన నీ మహిమలు గానం చేసి తిని, దివ్యమైన నీ మహిమలు గానం చేసి తిని, కరుణతోటి కన్నీటితో పాదాలు కడిగేను, కలకల నువ్వు నవ్వుతూ కనుల ఎదుట నిలవరా, కన్న తండ్రి రారా నా కల్కి రారా. ఊహ తెలియకున్న నాడు కనపడుతుంటావట, మది కలుషితమైన నాడు మాయమవ్వుతావట, జాలి చూపి రావయ్యా జగమేలే దేవా, జాలి చూపి రావయ్యా జగమేలే దేవా. నియమాలు నిష్టలతో నిత్యము నిన్నర్పించి, ప్రేమ పంచి మంచి పెంచి స్వార్థము విడనాడితే, సాక్షాత్కారము కలదని ఇప్పుడు నేను తెలుసుకుంటుని, కన్న తండ్రి రారా నా కల్కి రారా, కన్న తండ్రి రారా నా కల్కి రారా. ఆనందము ఆనందము ప్రేమని పెంచి స్వార్థము విడనాడితే, సాక్షాత్కారము నాకు అందరికీ లభించును. కన్న తండ్రి రారా, నా కల్కి రారా, భూమిపై నీ ఉన్నావని ఎవరు చెప్పారు? ఉరుగులతో పరుగులతో నిన్ను చూడవచ్చాను. జై బోలో సత్యలోకమ్మ భగవానికి జై. Thank you.